అమెరికా ఒక మాజీ అధ్యక్షుడి ఆవేదన. ఇది అమెరికా కాదు, మనం ఎప్పుడూ ఇలా చేయలేదు అని అమెరికా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఓ సందర్భంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అమెరికా పరిస్థితులకు అద్దం పడుతున్నాయి. ప్రపంచం మొత్తం మహోన్నతునిగా కీర్తించే అబ్రహం లింకన్ పరిపాలించిన అమెరికాను డొనాల్డ్ ట్రంప్ లాంటి లీడర్ పరిపాలిస్తున్నాడని ఎవరైనా ఊహించగలరా? ఎవరూ ఊహించలేరు. ఎందుకంటే అమెరికా ఆత్మ ఏమిటో తెలుసుకుని అందరూ పాలన చేస్తారు. అమెరికాను ఎంత ఉన్నతంగా చేసిందేమిటంటే పెద్దన్నగా గౌరవంగా ఇచ్చిన అంశాలేమిటి అన్నది తెలియకుండా ఎవరూ పరిపాలన చేయలేరు. కానీ డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నారు. Make America great again, MAGA పేరుతో అమెరికాను సర్వనాశనం చేస్తున్నారని అమెరికన్ల మనోభావాన్ని రెచ్చగొట్టి అదే రాజకీయం చేస్తున్నారు. ఆయన నాయకత్వంలో అమెరికాలో ఉండే నాలుగేళ్లైనా ఆ దేశం 50 ఏళ్లైనా కోలుకోలేనంత నష్టం జరుగుతుందని అభిప్రాయపడ్డారు. అమెరికాను పరిపాలించిన అనేక మంది అధ్యక్షులు, చివరకు రిపబ్లికన్ మాజీ ప్రెసిడెంట్తో సహా అందరూ ట్రంప్ను చూసి బాధపడుతున్నారు. అమెరికా గతి ఏమవుతుందోనని కంగారు పడుతున్నారు. బంగారు గుడ్లు పెట్టే బాతుని చేజేతులా చంపేస్తున్న ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ ఓవైపు అమెరికా సమాజాన్ని విచ్ఛిన్నం చేసి విద్వేషాలను పెంపొందించి పోషిస్తుండడమే కాదు. అమెరికాను అన్ని రంగాలలో కుంగదీస్తున్నారు. ప్రపంచ నాయకత్వాన్ని వహిస్తున్నామని కాదు, అమెరికాను అన్ని రంగాలలో కుంగదీస్తున్నారు. తమ కంపెనీలు ప్రపంచం మొత్తం వ్యాపారం చేసి లక్షల కోట్ల లాభాలు సంపాదిస్తున్నాయని, గుర్తించడం లేదు. అయినా అమెరికాలో పెట్టుబడులు పెట్టాలని, అమెరికాలోనే తయారు చేయాలని, అమెరికన్లే నియమించుకోవాలని ఆంక్షలు పెడుతూ ఆయా కంపెనీలకు విరక్తి పుట్టిస్తున్నారు. ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. ఇటీవల టెక్ దిగ్గజాలతో సమావేశం పెట్టి ఎవరు ఎంత అమెరికాలో పెట్టుబడి పెడుతున్నారో చెప్పాలని బెదిరించారు. వారు ఏవో లెక్కలు చెప్పారు. పెడతారో లేదో తెలియదు కానీ ఆయన బాధను తాత్కాలికంగా తప్పించుకున్నారు. కానీ ఆ కంపెనీలు అమెరికాలోనే పుట్టి అమెరికాలోనే వృద్ధి చెందాయి. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కంపెనీలుగా ఎదిగాయి. ప్రపంచవ్యాప్తంగా సేవలు అందిస్తూ అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఊహించనంత బలం తెచ్చిపెట్టాయని ట్రంప్ గుర్తించలేదు. అమెరికాలో సంపాదించి ఆ కంపెనీలు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెడుతున్నాయని అనుకుంటున్నారు. ఆయనకు చెప్పేవారు లేరు. కానీ బయట దేశాల్లో సంపాదించి ఆ పెట్టుబడిని అమెరికాకు తీసుకుని వెళ్తున్నాయి. అమెరికన్ జీడిపిని పెరగడానికి సహాయపడుతున్నాయి. తెలుసుకునేందుకు సిద్ధంగా లేరు. రాత్రికి రాత్రి అమెరికా నుంచి ఇండియన్స్ను, చైనీస్ను పంపించేస్తే అమెరికన్లకు ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నారు. ఆయనకు తెలుసు అది సాధ్యం కాదు. కానీ ట్రంప్ నిర్ణయాలు తీసుకోవడం కేవలం సంపాదన కోసం. భారత్లో రాజకీయ నేతలు తాము ఏం చేసినా ప్రజల కోసం చేస్తామని చెబుతారు. కానీ చాలా నిర్ణయాలు ప్రజల కోసం కాదు, వారి స్వార్థం కోసం. అచ్చంగా ట్రంప్ అదే ఫార్ములాను ప్రయోగిస్తున్నారు. ట్రంప్ స్వార్థం కోసం ఇలా అన్ని విషయాలను ధరలు నిర్ణయిస్తూ అమెరికాను అమ్మకానికి పెట్టారు. ట్రంప్ తాను వచ్చాక వసూలు చేస్తున్న ప్రతి డాలర్కు అమెరికన్ల నుంచి వసూలు చేస్తున్నది. ఇతర దేశాల నుంచి ఒక్క డాలర్ కూడా అమెరికాకు రాలేదు. ఎందుకంటే అమెరికాకు ఎవరు సామంతులు లేరు. కానీ ట్రంప్ తమ దేశ ప్రజలకు చెప్పేది మాత్రం ఇతర దేశాలపై పన్నులు వేస్తున్నామని చెప్తున్నారు.
మరోవైపు తగ్గిపోతున్న అమెరికన్ల జీవన ప్రమాణాలు. ట్రంప్ అన్ని దేశాలపై రెసిప్రోకల్ టారిఫ్లు వేశారు. ఆ టారిఫ్ల వల్ల ఆదాయం భారీగా వస్తోంది. 2025 ఆర్థిక సంవత్సరం జూన్ 25 వరకు మొదటి 9 నెలల్లో 108 బిలియన్ డాలర్ల ఆదాయం సుంకాల ద్వారా వచ్చింది. ఆగస్టులో 29.5 ఏకంగా బిలియన్ డాలర్ల ఆదాయం వచ్చింది. ఇది నెలవారీ రికార్డు. మునుపటి సంవత్సరం ఆగస్టులో వచ్చిన 7 బిలియన్లతో పోలిస్తే 4 రెట్ల టారిఫ్ రికార్డు. ఫెడరల్ ఆదాయం 5 శాతానికి చేరాయి. అంతకుముందు 2 శాతమే. 2025 చివరి నాటికి 300 బిలియన్ డాలర్ల సేకరణ లక్ష్యంతో పెట్టుకున్నారు. ఈ డాలర్లన్నీ ఆయన పన్ను విధించిన దేశాలు కట్టడం లేదు, అమెరికన్లే కడుతున్నారు. ఇంపోర్టెడ్ ధరలు పెరగడంతో అమెరికాలోని ప్రతి కుటుంబం వ్యక్తిగతంగా 1300 డాలర్ల నుంచి 1700 డాలర్ల వరకు అదనంగా భారం పడుతుందని లెక్కలు తేల్చాయి. అంటే ఎవరు కడుతున్నట్లు? అమెరికా ప్రజలకు అవసరమైన వాటిని దిగుమతి చేసుకుంటున్నారు. వ్యాపారాలు అప్పనంగా ఇండియా లేదా పాకిస్తాన్పై ఆయా దేశాల నుంచి ఏమీ దిగుమతి చేసుకోలేవు. ఎక్కడ ధరలు తక్కువగా ఉంటే అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటాయి. కొద్దిగా ఎక్కువ తక్కువ అన్ని దేశాలపై పన్నులు వేశామని చెప్పుకుంటున్నారు. పన్నులు కడుతున్న ప్రజలు ఇప్పుడు అమెరికా ప్రజలు. వారి జీవన ప్రమాణాలు తగ్గించి వారి ఆదాయం ట్రంప్ తన ఖజానా చేర్చుకుంటున్నారు. దానికి ఆయన పెట్టుకుంటున్న పేరు మేక్ అమెరికా గ్రేట్ అగైన్. ఒక్క పన్నులతోనే పని కాదు. H-1 వీసాలపై లక్షల డాలర్ల ఫీజులు నిర్ణయించడం అంటే ఆయన ఎంత అత్యాశతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. చివరకు గోల్డ్ కార్డు పేరుతో అమెరికా పౌరసత్వాన్ని అమ్మకానికి పెట్టారు. గోల్డ్ కార్డు పేరుతో 1 మిలియన్ డాలర్లు అంటే సుమారు 8.4 కోట్లు కడితే గ్రీన్ కార్డు లాంటి అన్లిమిటెడ్ రెసిడెన్సీ పౌరసత్వం ఇస్తామని, అలాగే ప్లాటినం కార్డు పేరుతో 5 మిలియన్ డాలర్లు అంటే సుమారు 42 కోట్లు కడితే పౌరసత్వం, 270 రోజులు అమెరికాలో ఉండడానికి నాన్ యుఎస్ ఆదాయంపై ట్యాక్స్ మినహాయింపు కూడా ఇస్తామని, 2 మిలియన్ డాలర్లు కార్పొరేట్ గోల్డ్ కార్డు కుబేర్ పేరు పెట్టారు. కంపెనీలు తమ ఎంప్లాయీస్కు స్పాన్సర్ చేసుకోవచ్చని ట్రంప్ చెప్పినట్టు 1 మిలియన్ కార్డు అమ్మితే 5 డాలర్ల ఆదాయం వస్తుంది. 10 లక్షల మంది పౌరసత్వం అమ్మేస్తే గతంలో ప్రభుత్వం అమ్మే వచ్చే ఆదాయం వీసాలు ఇవ్వాలన్నా, గ్రీన్ కార్డులు ఇవ్వాలన్నా ఫీజులు కాదు, వారి దేశానికి ఎంత అవసరమో, దేశాభివృద్ధికి ఎంత ఉపయోగపడతారు అనేవి చూడాలి. అమెరికాకు జరిగే నష్టాన్ని కవర్ చేయడం కష్టం. ప్రపంచ శాంతికి అమెరికా పెనుముప్పుగా మారేలా చేస్తుంది. ట్రంప్ యుద్ధాలను ఆపలేదు కానీ లేనిపోని వివాదాలను యుద్ధాల వరకు తీసుకెళ్తున్నారు. ట్రంపే గాజాలో మారణ హోమానికి ట్రంప్ కారణం అని, ఇజ్రాయెల్ రెచ్చిపోవడానికి ట్రంప్ ఇచ్చిన మద్దతే కారణమని, ఆ మద్దతుతోనే ఖతార్ పైన ఇజ్రాయెల్ దాడి చేసిందని, రష్యా ఉక్రెయిన్ యుద్ధం మధ్య ఆపేస్తానని సవాల్ చేశారని, ఇది చాలా కష్టమని ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. కొలంబియాపై దాడికి సిద్ధంగా అవుతున్నారు. ఆయన గిల్లి కజ్జాలు పెట్టుకోవడానికి దేశాధినేతలు ఉండరు. ఇప్పుడు అమెరికాను తాను ఒంటరిగా మారడమే కాదు, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలకు కారణమవుతుంది. ఇటు ట్రంప్ అమెరికాను మంట పెట్టారు. బయట కూడా సెగలు తగిలేలా ఉన్నాయి. కానీ ట్రంప్ మాత్రం పెద్ద ఎత్తున డాలర్లు వచ్చి పడుతున్నాయంటూ, కానీ ఆయన బంగారు బాతును కోసి గుడ్డును తీస్తున్నారని, ఇక ముందు గోల్డెన్ ఎగ్స్ రావని తెలియడానికి ఎంతో కాలం పట్టదని, కానీ అమెరికాకు జరిగే నష్టాన్ని ఎవరు భర్తీ చేయలేరు, ట్రంప్తో సహా. అందులో పాపం అమెరికా. ఇది ఒక విశ్లేషణ ఆధారంగా చెప్పడం జరిగింది.